Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము ఎన్టీఆర్ గార్డెన్లో. ఎన్టీఆర్ గార్డెన్లో ప్రతి సంవత్సరం కూడా Golconda crafts and textiles mela అన్నది జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ సంవత్సరం కూడా ఎంతో అట్టహాసంగా స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 28 నుంచి మార్చ్ 9 వరకు కూడా కొనసాగనుందనమాట. అయితే ఈ రోజు వచ్చేసి ఆఖరి రోజు కావడంతో ఎక్కడెక్కడి నుంచో లైక్ కస్టమర్స్ కూడా ఇక్కడికి వచ్చి ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఎక్కడెక్కడి నుంచో ప్రోడక్ట్స్ సేల్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. బట్టలు కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్, అతివల మనసులు దోచేటట్టు లైక్ జ్యువెలరీ కానివ్వండి, ఫర్నిచర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అఫ్ కోర్స్ జెంట్స్కి కూడా కొన్ని షర్ట్స్ ఇటువంటివి కూడా ఉన్నాయి. సో లోపలికి వెళ్దాము, మరి ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, కస్టమర్స్ రెస్పాన్స్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వియర్స్ అనుకున్నట్టుగానే మనం లోపలికి వెళ్ళే ఎంట్రీ దగ్గరలోనే మనకు చూసుకుంటే చాలా వరకు అప్పట్లో వాడినటువంటి వస్తువులు చాలా కనిపిస్తున్నాయి. పిండి వంటలు కానివ్వండి, ఫుడ్కి సంబంధించినటువంటి మసాలా ఐటమ్స్ కూడా మనం ఆల్రెడీ చూసేసాం కాబట్టి ఇక్కడ చూద్దాం. ఇప్పుడు నా వెనకాల ఉన్నటువంటివి చూస్తే గనక చిన్న చిన్న సైకిల్స్, కార్స్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చెక్కతో చేసినటువంటివి అని చెప్పొచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో మనకి లైక్ షెల్ఫ్స్ ఏమన్నా ఫ్రీగా ఉన్నా అక్కడ పెట్టుకొని డెకరేటివ్ అంటే డెకరేషన్ ఐటమ్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. అప్పటి కాలం వాళ్ళకి ఆ దట్టు చెక్కతో చేసినటువంటివి కాబట్టి చూడడానికి కూడా చాలా హుందాగా కనిపిస్తాయి అండ్ అందంగా కూడా కనిపిస్తాయి. అండ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. దీన్ని టిక్ టాక్ అంటాం. మనం చిన్నప్పుడు ఆడుతూ ఉండేవాళ్ళం. ఇప్పటికీ మన ఇళ్ళలో పిల్లలు ఉంటే ఇవే ఇస్తాము. వాళ్ళని బుజ్జగించడానికి ఏడుస్తున్నా కూడా టక్ టక్ అని ఇట్లా సౌండ్ చేస్తూ ఉంటే వాళ్ళు దీన్నే చూస్తే అలా బిత్తరపోతూ ఉంటారనమాట. సో చిన్నపిల్లలకి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పొచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చిన్న లైక్ బేబీ డాల్ లాగా స్మైలీ ఫేస్తో చాలా బాగుంది కదా. పిల్లలకి ఇటువంటివి చాలా నచ్చుతాయి. మన ఇళ్ళలో పిల్లలు ఉండేటప్పుడు ఇలాంటి ఒక చిన్న బజార్ కానీ, ఇలాంటి ఒక ట్రెడిషనల్కి సంబంధించినటువంటి ఫెస్టివల్కి సంబంధించినటువంటి ఏమంటారు ఎగ్జిబిషన్ ఉన్నట్లయితే ఇవి కూడా మనం ఇవ్వచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ మనకు డమరకం కనిపిస్తుంది. జనరల్గానే డమరకం అంటే చాలా ఇష్టము. శివయ్యని పూజిస్తూ అక్కడ శివయ్యతో పాటు డమరకం ఆయనకు కూడా చాలా ఇష్టం అని అంటూ ఉంటారు కాబట్టి ఇలా దాన్ని ఫోల్డ్ చేసి ఇలా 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 కొడుతూ ఉంటారనమాట. దీనికి కూడా సౌండ్స్ చాలా బాగా వస్తాయి. ఎస్, సో ఇది కూడా ఉంది. అండ్ ఆల్సో అప్పటి కాలంలో మనము రాజుల కాలంలో అంటే ఇది చూసుకున్నా, లేకపోతే అప్పటి కాలం వాళ్ళు చూసుకున్నా ఇలాంటి ఫోన్సే యూజ్ చేసేవారు అనమాట. చూడ్డానికి కూడా లైక్ చాలా బాగుంటుంది. ఇక్కడ 1 2 3 అని న్యూమరిక్ ఉంటుంది కదా. మనం ఎవరికైనా ఫోన్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా తిప్పుతూ ఉండేవాళ్ళం, అది ఇలా తిరుగుతూ ఉండేది. ఫోన్ రాగానే హ్యాపీగా ఇలా రిసీవ్ చేసుకొని హలో అంటూ మాట్లాడేవాళ్ళం అనమాట. సో చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇవన్నీ చూస్తుంటే మన చిన్ననాటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో స్వీట్ మెమరీస్ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండేటువంటి మెమరీస్ అనే చెప్పొచ్చు. హోమ్ ప్రోడక్ట్స్కి వచ్చేద్దాము. హోమ్ ప్రోడక్ట్స్ అంటే కిచెన్ వేర్ ప్రోడక్ట్స్కి వచ్చేద్దాము. పప్పు గుత్తు కానివ్వండి, లేకపోతే మనకి వాడేటువంటి గెరిటలు కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఇటువంటివి ఏంటంటే చెక్కతో చేస్తారు కాబట్టి మనం వంట చేసుకునేటప్పుడు కూడా ఆ కలిపే విధానం ఏదైతే ఉంటుందో దాంతో ఇవన్నీ చాలా రుచికరంగా కూడా మారుతాయి. అండ్ ఈజీగా మనం కడుక్కోవడానికి కూడా చాలా క్లీన్గా ఉంటుంది అనమాట. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో కప్స్, జగ్స్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అద్దాలు అండ్ ఇవన్నీ కూడా చూడడానికి చాలా బాగున్నాయి. ఈవెన్ ఫర్నిచర్స్తో ఫ్లవర్ వాజెస్ పెట్టుకునేటువంటి ఫ్లవర్ వాజెస్ కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. అందంగా ఇంటిని డెకరేట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇంటీరియర్ డిజైనర్స్ వాళ్ళ హెల్ప్స్ తీసుకుంటూ ఉంటారు. గోడలకు కానీ ఏవైనా పెయింటింగ్స్ కానీ ఇటువంటివన్నీ పెట్టుకుంటూ ఉంటారు. అవి కూడా ఇక్కడ ఉన్నాయి అందుబాటులోకి. మనం లోపలికి వెళ్ళి చూద్దాము. అక్కడ కూడా లైక్ వాల్ పెయింటింగ్స్కి సంబంధించిన వాల్ పోస్టర్స్ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయనే చెప్పొచ్చు. ఇంకా అసలు లోపలికి వెళ్దాం, మరి ఏవైతే అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుందామా, అలాగే కస్టమర్స్ రెస్పాన్స్ కూడా తెలుసుకుందాం. నాతో పాటు మీరు వచ్చేయండి. హలో అండి. సో మీరు ఎక్కడ ఉంటారండి?
Hello madam.
ఇదేనా హైదరాబాదేనా?
Near to these exhibitions.
Okay. So Golconda crafts and textiles mela ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది.
చాలా
మీకు ఎలా అనిపించింది అసలు?
చాలా బావుంటుందండి.
చాలా చాలా బాగుందండి.
Okay.
It's
compare to వేరే Exhibitions.
మాట్లాడమ్మా. Yeah!
price wise and cloth wise, quality wise it is worth.
Okay.
బాగున్నాయి. Everybody, not only rich, middle class, everybody we can take from here.
Okay. మీరేం తీసుకున్నారు సార్?
మేము నియర్లీ 13,000-15,000 దాకా వర్త్.
40,000 నియర్లీ.
సూపర్.
ఇది యెస్టర్డే అండి.
40,000 చూడండి.
టుడే ఇది
ఆ!
Today what I'm telling is today
35,000 అయింది.
ఓకే.
అంతా బాగున్నాయి. క్లాత్ బాగుంది. ఆర్టికల్స్ బాగున్నాయి.
హ్మ్.
Worth it. Rate wise, quality, rate, quality and collection కూడా.
ఇవే బయట కొంటే మనకి డబల్ అమౌంట్ పైన అవుతుంది. ఇది వర్త్ కాబట్టి
ఓకే.
వెరైటీ ఆఫ్ కలర్ ఈజీగా పిక్
అంటే మీరు ప్రతి ఇయర్ వస్తూ ఉంటారు అన్నారు కదమ్మా! సో మీకు
వస్తాము.
ఎవ్రీ
చూడ్డానికి ఎలా అనిపించింది? ఈసారి ఏమైనా డిఫరెన్షియేట్ అనిపించిందా?
కాకపోతే కొంచెం చిన్నగా ఉంది, బాగుంది.
కొంచెం చిన్నగా అనిపించింది ఈసారి.
ఓకే.
ప్రతిసారి పెద్దది పెడతారు, ప్లస్ కల్చరల్ ప్రోగ్రామ్స్లో పెడతారు.
కొంచెం పెద్దగా ఉండేది. ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఈసారి అవి లేవు.
ఓకే. ఓకే.
అంతకంటే
సో ఈరోజు లాస్ట్ డే కాబట్టి కూడా మనకి.
ఇంకొక లైన్ మిస్ అయినట్టు అనిపిస్తుంది ఈసారి.
లాస్ట్ డే మేము రావడం Third time.
అవునా? ఓకే. Okay.
And నిన్న
అంటే ఈ 28 ఫెబ్ 28 నుంచి ఇప్పటి వరకు మీరు 3 సార్లు వచ్చారా సార్?
కానీ బాగుంది. అయినా కూడా.
వచ్చాం,
3 సార్లు వచ్చాం.
ఓహ్!
ఈరోజు లాస్ట్ డేట్ అని క్రికెట్ కూడా చూడకుండా
3 సార్లు కొన్నాం.
సూపర్ మేడం మీరసలు.
మళ్ళీ 1 ఇయర్ వరకు ఉండదు కదా!
అవునవును.
అందుకని
ఎగ్జాంపుల్ ఈ షాప్ అతన్ని అడగని చెప్తాడు, మేము నిన్న వచ్చి తీసుకున్నాం లేదో.
అవునా? ఓకే. Okay sir.
మేము ఎలాంటి కస్టమరో ఆయన అడిగితే చెప్తాడు.
వాళ్ళు కార్డ్ ఇచ్చారు.
మీరు కావాలంటే రండి చూపిస్తాం ఆయనతో ఒకసారి.
విజిట్ చేయమన్నారు వాళ్ళు శిల్పారామం.
ఆయన అడగండి, వీళ్ళు ఎలాంటి కస్టమర్ అని చెప్తాడు.
Sure. Sure.
ఈయన కానీ ఎదురకుండా.
తప్పకుండా. ఓకే సార్. తప్పకుండా. మీ పేరమ్మా?
హాసిని.
ఇక్కడ చూస్తూ మాట్లాడు.
హాసిని.
ఏం చేస్తుంటారు?
స్కూల్.
ఏ class?
7th.
7th class. Okay. ఎగ్జిబిషన్‌కి వచ్చారు కదా! ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
అవునా? ఏమన్నా తీసుకున్నారా? ఏమేమి తీసుకున్నారు?
Dresses, clothes, bags.
హ్మ్. హ్మ్. సో రేట్స్ ఎలా అనిపించాయి మీకు?
రీజనబుల్.
రీజనబుల్‌గానే అనిపించింది.
बोलिए।
भैया आपका नाम?
मेरा नाम मोहम्मद अब्दुल रशीद है, Hyderabad.
कहाँ से हैं आप? Okay, only hand bags आप सेल्स करते हैं?
Only hand bag, ladies bag, bag pack, luggage bag, all round पूरा।
hmm. hmm. ओके, कुछ शॉप है क्या आपके हैदराबाद में?
शॉप तो नहीं है मैडम, ये होलसेल का है।
ओके, होलसेल का है आपका जी।
ये होलसेल का है हमारा। जी जी, ऑर्डर्स भी आते
ऑर्डर्स भी आते हैं फिर आप कहाँ कहाँ से ऑर्डर्स आते हैं आपको?
जी अपने को आबिड्स पे, आबिड्स चरमास वहाँ पर से आते हैं और अपने सिकंदराबाद से आते, ऑल राउंड सब जगह से आते पूरा।
हम्म। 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 ओके, आपका खुद का मैन्युफैक्चरिंग है?
नहीं, ये मैं यहाँ जॉब करता हूँ, हमारे सेठ का नंबर है।
ओके, अच्छा। कस्टमर्स का रिस्पॉन्स कैसे है इस 10 दिन में?
इधर तो मैडम बहुत कम है, बहुत कम है मैडम, बहुत कम है।
बहुत कम है। हो।
10 दिन में तो हमारा कुछ भी नहीं हुआ इधर, उल्टा नुकसान बोलो तो माल के भी नहीं, कुछ भी नहीं ले उसका।
हम्म। अब पूरा नुकसान ही छोड़। हम्म। आपका सर लोग भी आते ही रहते हैं या?
हाँ आते, आके गए, शाम में आते फिर।
ओके। ओके।
जी।
ओके, बैग का प्राइसेस कैसे है? अगर लैपटॉप बैग लेना है तो कितना प्राइसेस में है?
ये लैपटॉप बैग है,
ओके,
ये लैपटॉप बैग है मैडम, ये लैपटॉप बैग है, इसकी क्वालिटी भी अच्छी रहती।
क्वालिटी भी अच्छे रहते हैं।
हाँ, ये इसका
ओके, कितना का है भैया?
ये मैडम अपने को देखिए 2160 का है, ऑफर में अपने को 1000 रुपीज़ तक आता।
हम्म। ओके।
यह क्वालिटी भी है मैडम। बस
फिर कॉलेज बैग्स का कैसा है आपका?
कॉलेज बैग तो यहाँ नहीं है मैडम, ओनली कारखाने में है। हाँ, यहाँ तो नहीं है।
यहाँ तो नहीं है मगर आप लोग तो बेचते हैं।
हाँ, ऑर्डर पे बना के देते वो होलसेल पे रहता मैडम, पूरा पूरा होलसेल पे रहता।
ओके, कैसा रहता वो? होलसेल पे ही रहता। ओके, यहाँ आप तक क्या क्या चल रहे हैं?
यहाँ अपना लेडीज़ बैग है, जेंट्स वॉलेट है, लेडीज़ वॉलेट है, लेडीज़ लेदर बैग है, यही है बस खाली इधर।
हम्म। ओके। हम्म। हम्म।
ये एक बार फर्स्ट बार लगा इधर, रिस्पांस देखेंगे बोल के, मगर रिस्पांस फेल नहीं है।
ओके, फर्स्ट टाइम है। अच्छा, रिस्पॉन्स तो अच्छा नहीं है बोल के बोल रहे हो। <laughs> ओके, कोई बात नहीं भैया, नेक्स्ट टाइम ट्राई करो।
नेक्स्ट टाइम ट्राई करना, अभी तो फर्स्ट बार लगा है हम लोग, ये first Time लगा है, देखेंगे बोल के।
<laughs> जी, all the best. Okay.
Pallavi madam.
Okay, ఏం చేస్తుంటారు?
నేను హాస్పిటల్‌లో జాబ్ చేస్తున్నా మేడం. యశోదాలో.
ఓహ్! ఓకే. సో, ఎలా అనిపిస్తుంది ఎగ్జిబిషన్ చూసి?
హ్మ్. బా అనిపిస్తుంది మేడం. ఎవ్రీ ఇయర్ వస్తాం మేము.
ఓకే. ఈరోజు ఏమైనా తీసుకున్నారా మరి?
తీసుకున్నాం మేడం. లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. బ్యాగ్స్ గానీ, డ్రెసెస్ గానీ.
హ్మ్. సో, మీకు నచ్చాయా అన్నీ?
హ్మ్. ఆ! నచ్చాయి మేడం.
అంటే రేట్ వైస్ చూసుకుంటే ఎలా ఉందండి?
రీజనబులే మేడం.
ఓకే. అంటే బై
బయటతోని పోలిస్తే కొంచెం కాస్ట్ రీజనబులే ఉంటది.
హ్మ్. హ్మ్.
న్యూ కలెక్షన్ దొరుకుతుంటాయి.
ఓకే. సో, మీరు ఇలాంటి ఎగ్జిబిషన్సే ప్రిఫర్ చేస్తూ ఉంటారా నార్మల్‌గా?
హ్మ్. ఆ! ఎవ్రీ ఇయర్ ఇలా ఎళ్ళాలని ఉంటుంది మేడం. అడ్మిషన్ అంటే న్యూ మోడల్స్ అన్నీ ఉంటాయి. అదే టైం ఉండదు కదా మా దగ్గర.
హ్మ్.
ఇలా వస్తుంటాం అప్పుడప్పుడు.
ఆ! आपका नाम?
मेरा नाम प्रवीर सेन, मैं वेस्ट बंगाल से आया हुआ है।
హ్మ్.
तो अभी 10 दिन हो गया एग्जीबिशन, मेरा तो अच्छा रिस्पॉन्स है।
अच्छा है।
मेरा जो काम है ट्राइबल म्यूरल वर्क, ये ट्राइबल का ऊपर लाइफ का ऊपर मेरा काम है, ये ट्रेडिशनल वर्क है।
ओके।
तो हम ऑल ओवर इंडिया ही एग्जीबिशन करता है, सप्लाई भी करता है। मैं खुद मैन्युफैक्चर है।
ओके।
तो इधर को जो पब्लिक आया, पब्लिक बहुत उसका टेस्ट भी है, कल्चर है, टेस्ट भी है, तो हमारा ठीक है।
इस 10 दिन का टाइमिंग्स क्या है आपके? सुबह से रात तक रहते हैं?
रात तक रहते हैं, इधर रात 10 बजे तक पब्लिक आया।
ఓకే. ప్రైజెస్ కైసే హై భయ్యా?
प्राइजेस मेरा 300 से है, 30,000 तक है, 30,000 तक है।
ఓకే. 30,000, 300 से 30,000.
हाँ, ये है।
Okay. So Customers कुछ लिए क्या?
okay. हाँ, कस्टमर तो बहुत खुश है, बहुत कस्टमर बोल के गया जो इतना स्टॉल देखा लेकिन आपका स्टॉल अलग है।
कितने? హ్మ్.
लेकिन हम वेस्ट बंगाल से आया इसीलिए इधर लोकल आदमी ज़्यादा है, लेकिन जो हम वेस्ट बंगाल से आया इसीलिए मेरा तो काम अलग है।
హ్మ్.
आप भी देखा जो काम इतना अच्छा सुंदर है। एक्चुअली मेरा जो काम है ट्राइबल का लाइफ के ऊपर काम है। जो ट्राइबल का जो लाइफ है वो उसका वर्क करता है, वो डांसिंग करता है, उसका जो सुख दुख सभी हमारा काम पे है।
ఓకే. హ్మ్. हाँ। बहुत अच्छा. సో ఈ ఎగ్జిబిషన్ గురించి మీకు ఎన్ని ఇయర్స్‌గా తెలుసు?
అండి. మాకు 3 ఇయర్స్ నుంచి తెలుసండి.
ఓకే.
అట్లా.
అంటే మీరు 3 ఇయర్స్ నుంచి కూడా పెడుతున్నారా?
ఆ! 3 ఇయర్స్ నుంచి పెడుతున్నామండి.
ఓహ్!
మా అమ్మాయిది చేస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ మా అమ్మాయి వేరే వర్క్ మీద ఎళ్ళిందనమాట. నేను చూసుకుంటున్నాను.
ఆ! ఓకే. అంటే ఏమేమి చేస్తుంటారమ్మా జనరల్‌గా?
ఓకే. రెడీమేడ్ బ్లౌజెస్ అండి.
హ్మ్.
అన్నీ స్టిచ్ చేసింది. కొన్ని వర్క్ తెప్పిస్తుంది.
హ్మ్.
మొత్తం అన్ని డిజైన్స్ చేసి అదే చేసుకొస్తున్నాను నేనే.
ఓకే. సో మీ సపోర్ట్ కూడా ఉంటది.
నేనే. యూనిట్ ఆ! నేను సపోర్ట్ ఉంటాను అంతే.
ఓకే.
అది.
సో ఎలా ఉందమ్మా కస్టమర్ రెస్పాన్స్ ఈ 10 రోజులుగా?
బావుందమ్మా. మేము అన్ని అన్ని చోట్ల పెడతాం గదా!
ఓకే. హ్మ్.
గ్రేటెడ్ కమ్యూనిటీస్‌లో వాటిలో పెడతాం. శిల్పారామంలో అన్నిట్లో పెడతాం.
హ్మ్.
బావుంది. రెస్పాన్స్ బావుంది.
రెస్పాన్స్. సో అంటే లైక్ రేంజ్ వైస్ చూసుకుంటే ఎలా ఉందమ్మా?
రెస్పాన్స్ బావుంది.
ప్రైస్ వైస్ చూసుకుంటే?
400 నుంచి 2000 వరకు వస్తాయండి బ్లౌజెస్.
హ్మ్. ఓకే.
అన్నీ. ఆ!
ఓకే.
అన్నీ రెస్పాన్స్ అయితే బావుంటాయి. 1000 లోపు అలా మాకు రెస్పాన్స్ బావుంటుంది.
ఓకే. ఓకే. అంటే మీరు ఎక్కడెక్కడో పెడుతూ ఉంటారు కాబట్టి సీజన్స్ అప్పుడు లైక్ ఫంక్షన్స్ గానివ్వండి, ఏదన్నా లైక్ పెళ్ళిళ్ళు గానివ్వండి, ఇట్లాంటివి వచ్చినప్పుడు ఎంత వరకు వెళ్తుంటాయి?
ఆ! ఆ! పెళ్ళిళ్ళ సీజన్ అంటూ ఏముండదు గానీ, మాకు ఈ దసరా సీజను, సంక్రాంతికి దానికి బావుంటుందమ్మా.
ఓకే. ఆర్డర్స్ కూడా చేయొచ్చా అమ్మా?
దానికి ఆ! ఆర్డర్స్ వస్తాయండి.
ఓకే.
ర్యాపిడోకి బుక్ చేసి పంపేస్తాం ఇక్కడ.
హ్మ్.
ఆర్డర్స్ కూడా కొరియర్స్ అవి పంపుతాం.
హ్మ్.
యూట్యూబ్‌లో పెడుతుంది, వాట్సాప్‌లోను అన్నిట్లోనూ పెడుతుంది.
హుహు. ఓకే. మంచి ప్రమోషన్ గూడా చేసుకుంటున్నారు.
ఓకే. ఆ! చేసుకుంటుందండి.
<laughs> ఓకే.
<chuckles> చేస్తుంది.
ఓహ్!
ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ గాంధీనగర్ నుంచే నియర్ బై 1 కిలోమీటర్ నుంచే వచ్చామండి. ఇక్కడ స్టాల్ పెడితే జస్ట్ ఈ 2 రోజులే పెట్టాము. ఇంట్రడక్షన్లో భాగంగా పెట్టడం జరిగింది. మేము 2007 నుంచి ఈ జ్యోతిష విభాగంలో ఉన్నాను. ఈ జ్యోతిష్యం కూడా చేశాను. డిప్లొమాస్ అండ్ ఎంఏ జ్యోతిష్యం అన్నీ కూడా చేసి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలకి దాదాపు ట్విన్ సిటీస్ అంతా కూడా వస్తూ ఉంటారు నా దగ్గరికి.
ఓకే. ఎలా ఉంది సార్ ఇక్కడ 2 డేస్?
మీ ఛానల్ వాళ్ళు కూడా వస్తుంటారు బాగా.
<chuckles> ఓకే.
సో నాకు ఇది నేను 2000 నుంచి ప్రాక్టీస్ చేశాను యాక్చువల్గా.
హ్మ్.
అంటే ఫస్ట్లో 2000 అప్పుడు నేను నమ్మలేదు. 2007 నుంచి దీన్ని చిన్నగా అలా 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 పరిశోధన చేసుకుంటూ పోతే నాకు అనిపించింది. ఫస్ట్లో నేను నమ్మినటువంటి వ్యక్తిని కాదు.
హ్మ్.
తర్వాత నాకు దీని మీద అభిలాష పెరిగిందనమాట.
హ్మ్.
జ్యోతిష్యం, వాటి జ్యోతిష్యం అసలు ఏంటి, వాటి న్యూమెరికల్ ఈ ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేటువంటిది పరిశోధనలో భాగంగా వెళ్ళిపోతే నాకు అనిపించింది అనమాట.
హ్మ్.
సో జ్యోతిష్యం అనేటువంటిది కూడా ఒక శాస్త్రంగా దీన్ని చెప్పవచ్చు.
హ్మ్.
అంటే నాకు వచ్చినటువంటి ఈ జ్యోతిష్యంలో నాకు వచ్చిన కస్టమర్స్ని బట్టి నేను అలా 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 చూసుకుంటూ పోతే 2007కి వచ్చేటప్పటికి నాకు పరిణామం స్టార్ట్ అయింది.
ఓకే.
దీన్ని ఒక శాస్త్రంగా అంగీకరించాను.
హ్మ్.
దీన్ని ఒక రీసెర్చ్ లాగా తీసుకుని వెళ్ళాను అనమాట. ఇప్పుడు అది రీసెర్చ్ యూనిట్ నాది చెప్పాలంటే.
ఓకే. హ్మ్.
దేంట్లో జ్యోతిష్యంలో అండ్ డివైన్ ఆధ్యాత్మిక దాంట్లో నేను చేస్తున్నాను ఇక్కడ గాంధీనగర్లో. నాకు అనిపించింది అంటే ఇదేదో నేను ఇప్పుడు ప్రజెంట్ అందుకు కాదు వచ్చింది యాక్చువల్గా. నేను జ్యోతిష్యంలో అందరూ కూడా నేనే చెప్పాను అది అస్తవాసి బాగుండదు అంటారు. అలానే మనకి ఈ రత్నాలు కూడా ఇస్తున్నాను దాంట్లో భాగంగా.
ఓకే.
అండ్ అకార్డింగ్ టు రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు, దానికి సంబంధించిన అకార్డింగ్ టు స్టార్ అండ్ రాశి దాని ఇంటర్నల్ ఫ్యాక్ట్ చూస్తానమ్మా.
ఓకే.
ఇంటర్నల్ ఫ్యాక్ట్ అంటే ఏంటంటే మనకి వాళ్ళకి సంబంధించినటువంటి అంతర్దశలు ఏమున్నాయి, తర్వాత దాంట్లో శని మహాదశ ఎలా ఉన్నది, మహాదశలు ఎలా ఉన్నాయి, ఇంటర్నల్ ఫ్యాక్ట్ ఎలా ఉన్నదని చూసి దాని ప్రకారంగా నేను రత్నం ఇవ్వడం జరుగుతుందన్నమాట.
హ్మ్. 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 ఓకే.
రత్న సూచన అనేటువంటిది కూడా ఇక్కడ ఏంటంటే ఎట్లా అంటే అట్లా ఎవరుంటే చెప్తూ ఉంటారు, పూజారులు చెప్తుంటారు, ఇతర వాళ్ళు ఎంత కూడా చెప్తుంటారు. ఇది కరెక్ట్ కాదు. పూజారిత్వం ఏంటి, ఆ నైవేద్యాలు నిత్య నైవేద్యాలు పెట్టడం అంతవరకే.
హ్మ్.
ఇక్కడ అలా కాదు, కరెక్ట్గా శాస్త్రాధ్యయనం చేసినటువంటి వాళ్ళే రత్న సూచన అనేటువంటి చేయాలి.
హ్మ్.
ఈ రత్నం ఏంటంటే ఒక అకార్డింగ్ టు ప్లానిటరీ ఫోర్స్ మనకి చాలా వరకు సూర్యుడు రిమైనింగ్ 8 గ్రహాలకి శక్తిని ఇస్తూ ఉంటాడు. అలానే మనకి ప్లానిటరీ ఫోర్స్ ప్రతి వ్యక్తికి అతని యొక్క కర్మ ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పుట్టినమ్మటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కర్మ ప్రారంధ కర్మలు అనేటువంటి తప్పవమ్మా ఈ లోకంలో ఖచ్చితంగా ఉంది అది.
అంటే మీ దగ్గరకొచ్చేవాళ్ళు లైక్ ఒకవేళ కొడుకుని బాగా చదివించుకోవాలని అబ్రాడ్‌కి పంపించాలనో, లేకపోతే పిల్లలకి పెళ్లి కుదరట్లేదనో, ఇట్లా అడుగుతూ ఉంటారు గదండీ జనరల్‌గా.
ఎస్, వస్తారు కదా వాళ్ళకి సంబంధించిన. అవునమ్మా, చెప్పండి.
సో, అవి కూడా చెప్తూ ఉంటారా మీరు?
అబ్రాడ్కి వెళ్ళాలని అట్లా వచ్చినటువంటి వాళ్ళ పిల్లలకి సంబంధించినటువంటి జాతక దశలు, అంతర్దశలు, గోచారం ఎలా ఉందనేది చూసేసి చెప్పటం జరుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్. జనరల్‌గా ఎంత తీసుకుంటారు సార్ మీరు? అంటే లైక్ కస్టమర్స్‌ని బట్టి తీసుకుంటారా? ఆర్ ఎల్స్ వాళ్ళ జన్మ నక్షత్రాన్ని బట్టి తీసుకుంటారా? ఎట్లా ఉంటది?
మనము ఇప్పుడు ఇది ఇన్ని రకాల ఇక్కడ ఎట్లా ఉంటుందంటమ్మా, మన రీసెర్చ్ యూనిట్లో మనదే ఇది. ఇట్లా ఉంటుంది. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు.
హ్మ్.
వాళ్ళకి సంబంధించినటువంటి ఇది మకా నక్షత్రం, సింహరాశి. దీనికి సంబంధించిన మకా నక్షత్రాధిపతి కేతువు.
హ్మ్.
కేతువు ఏంటి? జ్ఞాన వైరాగ్య కారకుడు. జ్ఞాన వైరాగ్య కారకుడు కాబట్టి వైడూర్యం ధరించాలని చెప్తామన్నమాట. చాలా ప్రాముఖ్యత చెందిన స్టోన్ ఇది. ఇది నజరు హరించబడుతుంది.
హుహు.
ఎదుటి వాళ్ళు మాట వినటానికి కూడా ఇది శత్రువులు హరిస్తారు. ఇలాంటి ఇన్ని రకాల విశేషమైన స్టోన్ ఇది. ఇదే ఆడవాళ్ళు కనుక ధరిస్తే దుర్గామాత దగ్గర కూర్చొని నాకు ఇది కావాలంటే అశ్విని నక్షత్రం వాళ్ళు, మకా నక్షత్రం వాళ్ళు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఇక్కడ ఏంటంటే బ్రహ్మాండంగా ఎదుటివాడి మాట చెల్లుబాటు అవుతుంది. తల్లిని ఏది కోరుకుంటే అది ఉంటుందన్నమాట.
హ్మ్.
అందుకని పొలిటికల్ పీపుల్ నాకు వైడూర్యం కావాలి, ఒక 10 క్యారెట్లు కావాలని అడుగుతారు.
హ్మ్.
5 క్యారెట్లు కూడా కాదు.
అంటే 10 సంవత్సరాలకి ఒక క్యారెట్ చొప్పున ఇస్తాం. 50 సంవత్సరాలకి 5 క్యారెట్లు అట్లా ఇస్తుంటాం అనమాట. దీనికి కూడా ఒక పద్ధతి ఉంది. ఎట్లా అంటే అట్లా వేయటానికి లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. అకార్డింగ్ టు అంటే అండి సంతోషం అనమాట ఇది విషయం.
సో వ్యూయర్స్ చూసాం కదండి, Golconda crafts and textiles mela ప్రతి సంవత్సరం కూడా పెడుతుంటారు. ఈ సంవత్సరం కూడా అంటే చూసేందుకు స్పేస్ కాస్త తక్కువైంది. ఇది వరకు స్టాల్స్ కూడా ఎక్కువ ఉండేటివి అని చెప్పి కొంతమంది అభిప్రాయపడ్డారు. కస్టమర్స్ అయితే హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. ఎప్పుడు పెట్టినా కూడా మేము వస్తూ ఉంటాం, మాకు ఇష్టమైనటువంటివి కూడా తీసుకుంటూ ఉంటాం అని చెప్పారు. మనం అఫ్ కోర్స్ హోమ్ ప్రోడక్ట్స్ దగ్గర నుంచి జ్యువెలరీ కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్, శారీస్, డ్రెస్సెస్ అన్నీ చూసాము. అందరికీ నచ్చే విధంగా మంచి కలెక్షన్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. దట్టు ఈరోజు లాస్ట్ డేట్ అవ్వడం వల్ల కూడా చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు, ఆసక్తి కూడా చూపిస్తున్నారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. అలాగే వినియోగదారులు, కొనియోగదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేశారు. ఇన్నేళ్ళుగా మేము లైక్ ఈ ఫీల్డ్లో ఉన్నాము, చాలా బాగుంది, ఎగ్జిబిషన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా వస్తువులు తీసుకుంటున్నారు, మాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. సో మీ అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ నచ్చిందని అనుకుంటున్నాను. సో మరో ప్రోగ్రాంలో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep watching Politikos. This is Keerthana signing off with video journalist Venkatesh Goud, reporting from Hyderabad, NTR Gardens.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.